ఈరోజు పొద్దున్నే మేము ఛాయ్ పే చర్చ ప్రోగ్రామ్ చేసినప్పుడు నాకు ఆల్రెడీ వాట్సాప్లో అందరు మెసేజ్ పంపించారు ఏంది ఇది సాక్షిలో ఇట్లా వచ్చిందని నేను ఒకటే అన్నాను ప్రజలు ఇంకా ఎవరు సాక్షిని నమ్మరు ఇంకా వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు ఎట్లన్నా ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ గురించి ఫేక్ ప్రచారం చేస్తూనే ఉన్నారు మేము ఎట్లన్నా దానికి రివర్స్ కొడుతూనే ఉన్నాము ఈ అబ్బద్ధాలు ప్రచారం అబ్బద్ధాలు ఇది అని ఇంకా వాళ్ళకి అర్థం కాకుండా లాస్ట్కి సాక్షి పేపర్లో వచ్చింది అంటే ఇది ఎవరన్నా చవులో వచ్చి చెప్పారా సాక్షి పేపర్ వాళ్ళకి నాన్న ఏమంటే ఇట్లా అని ఇవన్నీ అబద్ధాల ప్రచారం అనుకోండి ఎందుకంటే డైలీ మేము తిరుగుతున్నాం మేము ప్రజల్లో వెళ్తున్నాము ప్రజల్లో ఎంత చేంజ్ ఉందో మాకు తెలుసు ఎందుకంటే మీరు ఇట్లా ఎంత రాసుకోండి మీరు ఏమన్నా చేసుకోండి ఖచ్చితంగా ఇక్కడ గెలిచింది ఫరూక్ గారే ఖచ్చితంగా రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే మీరు ఒక్కసారి ప్రజల దగ్గర పోయి మీరు అడగండి ఈసారి ఎవరికి ఓటేస్తారని అందరు ఒకటే మాట అంటున్నారు సైకిల్కి ఓటేస్తారంటున్నారు ఒక్కళ్ళు కానీ ఒక్కడు ఒక్కడు కానీ ఈ ఈసారి జగన్కి కానీ లేకపోతే ఇక్కడ శిల్పవాలకి ఓటేస్తారని ఎవ్వరు చెప్పడం లేదు మీకు మా పార్టీ గురించి ఎందుకు మీరు పోయి మీ నాయకులే చెప్తున్నారు కదా మున్సిపాలిటీ గురించే చెప్తున్నారు కదా ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో రోజు డైలీ ఒక ఎపిసోడ్ వచ్చింది మీ గురించి మీరు మీ గురించి మాట్లాడ వదిలేసి మా గురించి మీరు పడుతున్నారు ఇక్కడ ఖచ్చితంగా పరుగు గారు గెలుస్తారు ఖచ్చితంగా మేము భారీ మెజారిటీతో గెలుస్తున్నాం ఇక్కడ మీరు ఇట్లా ఎన్ని అబద్దాల ప్రచారం సాక్షిలో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ డైలీ మీరు వాట్సాప్ గ్రూప్లో నానా గారి గురించి రాస్తే కూడా ఏం కాదు ఎందుకంటే ప్రజలకి తెలుసు ఈ వాట్సాప్ గ్రూప్లో ఎవరు రాపిస్తున్నారని కూడా మాకు తెలుసు మీరు ఎంత రాపించుకోండి నాన్నగారి గురించి ఎవరినో తీసుకోవచ్చు వీడియో తెప్పించి ఆయన గురించి మాట్లాడితే కూడా ఏం కాదు ఎందుకంటే నంద్యాలలో ప్రజలు డిసైడ్ చేసి ఉన్నారు ఖచ్చితంగా ఈసారి మార్పు కావాలని దానికోసం మీరు ఏం ఫేక్ ప్రచారం చేస్తే కూడా ఏం కాదు ఇక్కడ మనం హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్ ఫలు గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు మీరు చూడండి కంపల్సరీ ట్వంటీ ట్వంటీ ఫోర్ మళ్ళీ మన ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు నాయుడు గారే నాన్నగారు నంద్యాల ఎమ్మెల్యే అవుతారు జై హింద్ జై తెలుగుదేశం